జయ గురుదత్త, శ్రీ గురుదత్త. కాషాయ వస్త్రం కరదండధారిణిం కమండలం పద్మ కరేణ శంఖం చక్రం గదాభూషిత భూషణాఢ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ జై గురుదేవ దత్తమ్మ. ఈరోజు ఇంకొక అద్భుతమైన లీల, యథార్థంగా జరిగిన లీలలు. ఎందుకంటే కొన్ని మనము ఎవరి ద్వారా వినేటివి, కొన్నేమో మనం ప్రత్యక్షంగా చూసిన లీలలు ఉంటాయి. ఇది నేను ప్రత్యక్షంగా నాకు వాళ్ళు కాల్ చేసి ఎవరికైతే ఈ లీల జరిగిందో యథార్థంగా నాతో పంచుకున్న లీల అది నేను మీతో పంచుకుంటున్నాను అనమాట. కాబట్టి ఈ వీడియోని ఇక్కడ మధ్యలో స్క్రిప్ట్ కాకుండా మొత్తం వీడియో అంతా చూడండి. ఎందుకంటే చాలా మంచి విషయాలు మళ్ళీ మిస్ అయిపోతాం కదా, అందుకని చాలా చిన్న వీడియో కాబట్టి తప్పకుండా అందరూ ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా వీడియో చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా అసలు విషయంలోకి వచ్చేద్దాం. నిన్న మీకు ఒక వీడియో చెప్పాను, భీమవరంలో ఒక వరలక్ష్మమ్మ ఉమా అనే వాళ్ళ బ్యాచ్ ఉంది, వాళ్ళు సిద్ధమంగళ సూత్రం చేస్తున్నారు నూట ఎనిమిది ఇళ్లలో అని మీతో నిన్న వీడియోలో చెప్పడం. ఆ తల్లిని స్వామి వారు ఎలా కాపాడారు అది నిన్న మీకు అద్భుతంగా ఆ లీలలు చెప్తే దాన్ని పదివేల మంది వ్యూస్ చూశారనమాట. నిజంగా నాకు చాలా సంతోషం వేసింది. ఇలాంటి లీలలు అందరికీ జరుగుతున్నాయి కాబట్టి నాతో వాళ్ళు పంచుకుంటున్నారు. కాబట్టి మీకెవరికన్నా కూడా సిద్ధమంగళ స్తోత్రంలో అలాంటి అనుభవాలు జరిగితే నాకు ఈ నెంబర్కి కాల్ చేసి వాట్సాప్లో సాయిరామో లేదా జయగురుదత్త అని పెడితే ఖచ్చితంగా మేము కూడా నేను అలాగే నేను యూట్యూబ్లో పెడతాను. దాని మూలాన ఇంకా పది మంది దత్తభక్తులు అయ్యే అవకాశం ఉంటుంది. సిద్ధమంగళ స్తోత్రాన్ని ఇంకా మనం ప్రచారం చేసిన వాళ్ళు అవుతుంది. కాబట్టి ఇందులో ఏం అబద్ధం కాదు కదా. కాబట్టి మీకు జరిగిన యథార్థమైన సంఘటన ఉంటే నాకు తెలియచేయగలరు. నా phone number nine four nine zero eight double seven five seven five అండి. ఇది నా ఫోన్ నెంబరు. సరే, ఇంకా ఈ లీలలోకి వచ్చేద్దాం. ఆ ఉమా వాళ్ళతో పాటు, అంటే వరలక్ష్మ ఉమా వాళ్ళతో పాటు వాళ్ళకి తెలిసిన ఒక ఆవిడ ప్రతిరోజు సిద్ధమంగళ స్తోత్రానికి వాళ్ళ బ్యాచ్తో వెళ్ళేదట. ఇంకా ఆవిడ వెళ్తూ ఉంటే ఈవిడికి పాపం కొన్ని రోజులకి, అంటే కొంత కాలంగా ఆవిడకి ఒంట్లో బాగాలేదు. అయినా సరే స్వామి వారి కృపతో ఆవిడ రోజు వాళ్ళతో పాటు ఆ బ్యాచ్తో పాటు ఈవిడ వెళ్ళి సిద్ధమంగళ స్తోత్రం నూట ఎనిమిది సార్లు పారాయణలో ఈ తల్లి కూడా పాల్గొనేదట. అయితే కొంచెం మళ్ళీ ఆరోగ్యం బాగాలేక ఈవిడ పాపం ఆగిపోయింది, వెళ్ళలేక. సరే ఆ ఇంకా వాళ్ళంతా వెళ్తున్నారే, నేను వెళ్ళలేకపోతున్నానని లోపల బెంగ పెట్టుకుంది. ఇంకా ఏం చేయలేం కదా, శరీరం సహకరించుకుంటే మనం వెళ్ళలేం. సరే శ్రీపాదుడికి ఒక నమస్కారం పెట్టేసి ఈ తల్లి ఊరుకుంది ఇంట్లో.
సరే, వాళ్ళ ఇంటి దగ్గర కల్లా కొంచెం పక్క పక్కన ఇళ్ళు అనుకుంటా, అక్కడ సిద్ధమంగళ స్తోత్రం జరుగుతూ ఉంటే ఈ వరలక్ష్మమ్మ ఉమా వాళ్ళు, అమ్మ ఇక్కడ దగ్గరే కదా, మీ ఇంటి దగ్గరలోనే, కాబట్టి మీరు వస్తే బాగుంటుంది, రండి అని బలవంతంగా వాళ్ళు పిలిచారు. అరే ఇంత దగ్గరగా సిద్ధమంగళ స్తోత్రం జరుగుతుంది కాబట్టి వెళ్తే బాగుంటుంది కదా అని ఈవిడ కూడా అనుకుంది. ఆవిడ పేరు హేమ గారు అనుకుంటా. అయితే సరే వీళ్ళంతా బ్యాచ్ వెళ్ళారు, ఆవిడ కూడా వెళ్ళింది, అందరూ కూర్చున్నారు, స్వామి దగ్గర భక్తి శ్రద్ధలతో సిద్ధమంగళ స్తోత్రాన్ని పారాయణం చేస్తున్నారు. ఇంకా కొంతసేపు అయిన తర్వాత ఈవిడికి అనిపించింది, ఈవిడికి ఒంట్లో పాపం శరీరం సహకరించట్లేదు, ఇంకా వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలని మనసు తొందర పెడుతూ ఉంది. వెళ్ళిపోదామని చెప్పేసి లేచి, ఇంకా ఎందుకంటే శరీరం ఆవిడ వల్ల కాలేదు, ఇంకా వెళ్ళిపోయేసి ఇంటికి వచ్చేసి పడుకొని ఏడుస్తూ ఉందంట. అదేంటి శ్రీపాద, అలేంటి దత్తప్రభువ, కనీసం నేను సిద్ధమంగళ స్తోత్రం చేసుకున్న అదృష్టం కూడా నాకు ఇవ్వలేదా? వాళ్ళందరితో కలిసి నేను ఎంతో భక్తి శ్రద్ధలతో నేను చేసుకుంటూ ఉంటే నన్ను ఆ ఈ ఆరోగ్యం సహకరించగా నేను వచ్చేదానికి కారణం ఏంది కదా, ఇలా ఇంటికి వచ్చేసాని, ఎందుకు స్వామి, నేనేం చేసిన తప్పేంటి స్వామి అని చెప్పి ఆవిడ నిజంగా చాలా ఆర్తితో స్వామిని ఉమ్, అడిగి ఏడ్చిందంట. ఇంకా అయితే ఎప్పుడైతే ఈవిడ ఏడ్చి అలా బాధతో ఆర్తితో అడిగిందో, శ్రీపాద స్వామి అంటే నేను ఒక విగ్రహం వాళ్ళకి పంపించాను, అంటే ఈ స్వామిని ఇంటింటికి తీసుకెళ్ళండి అమ్మా అని ఒక విగ్రహాన్ని పంపించాను, స్వామి మూర్తిని. ఆ స్వామి మూర్తి రూపంలో ఈవిడ దగ్గరకు వచ్చి తల దగ్గర కూర్చొని ఒక మాట చెప్పారంట. ఇది యథార్థంగా జరిగింది కాబట్టి మీతో పంచుకుంటున్నాను. ఏం చెప్పారంట స్వామి అంటే, అమ్మా నువ్వు ఇంకా కొంతసేపు అక్కడే ఉంటే నీకు పెరాలసిస్ వచ్చే ప్రమాదం ఉంది, అందుకే నేను ఇంటి దగ్గర తీసుకొచ్చేసానమ్మా, నిన్ను ఆ గండ నుంచి నేను తప్పించి నీకు మేలు చేశాను, నేను నీకేమీ కీడు చేయలేదమ్మా అని చెప్పి అన్నారట. ఆవిడ ఆ మాటలు స్పష్టంగా వినపడ్డాయంట ఆ తల్లికి. ఆవిడ నిజంగా చాలా ఆ ఒక రకమైన ఆనందంతో ఆ భావోద్రేకంతో ఒక రకం కన్నీళ్లు వచ్చేసాయంట ఆ తల్లికి. ఎందుకు అంటే ఆవిడ ఆవిడకి బీపీ కొంచెం ఎక్కువగా ఉందంట ఈ మధ్య కాలంలో చూస్తే. అయితే డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆవిడకి డాక్టర్ చెప్పారంట, ఆ ఈవిడికి ఇంత బీపీ ఉంటే తొందరలో పెరాలసిస్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అని చెప్పారట. కా దాంతో ఆవిడ కొంచెం జాగ్రత్తగా ఉంది హెల్త్ విషయంలో. కానీ స్వామి వారి సిద్ధమంగళ స్తోత్రం విషయంలో పాపం వెళ్ళాలని ఆరాటం ఉంది కదా, కాబట్టి వెళితే స్వామివారు ఆవిడ్ని ఆ సిద్ధమంగళ స్తోత్రం పారాయణలో ఆవిడ పాల్గొంటే ఆవిడని ఇంటికి వెళ్ళేలా చేసి స్వామివారు ఆవిడ జరిగే ఆపద నుంచి కాపాడారంటండి సిద్ధమంగళ స్తోత్రం ద్వారా.
ఎందుకు చెప్తున్నానంటే చాలా మంది కమెంట్స్ లో పెడుతున్నారు, అమ్మ మేము ఎన్నోసార్లు చదువుతున్నాం మాకేం అవ్వాలా, ఇదే క్వశ్చన్ అడుగుతున్నారు. మేము తినే చేయొచ్చా తినకుండా చేయొచ్చా, మాకు ఫలితం ఎలా ఉంటుంది అని అడుగుతున్నారు. ఏ సమయంలో చదవాలి అని అడుగుతున్నారు. చాలా వీడియోస్ ఉన్నాయి నావి. Datta Biddalu Nirmala Devi యూట్యూబ్ ఛానల్ కొట్టండి, ఈ సిద్ధమంగళ స్తోత్రంకి సంబంధించిన వీడియోలన్నీ మీకు వస్తాయి, అన్ని చూస్తున్నారు. మళ్ళీ ఒక కొత్త తల్లి అడుగుతుంది కాబట్టి అయినా చెప్పడం నా ధర్మం అని చెప్తున్నాను. ఎప్పుడైనా చదవచ్చు, ఎక్కడైనా చదవచ్చు, ఏ టైంలో అయినా చదవచ్చు, దీనికి నియమ నిబంధనలు ఏమీ లేవమ్మా అని చెప్పాను. అలాగే శుభ్రంగా తినేసి కూర్చొని చదవచ్చు అని చెప్పాను. అలాగే పడుకొని కూడా మనసులో స్మరణ చేసుకుంటే ఇంకా ఆనందమే. భావన ముఖ్యం, కానీ పూజ దగ్గరే కూర్చొని చదవాలి, అరే అక్కడ పూలు లేవు కదా మనం ఎలా చదవాలి, ఇలాంటి వద్దు. మనం చదవడమే భగవంతునికి ప్రధానం కాబట్టి మీరంతా తప్పకుండా సిద్ధమంగళ స్తోత్రాన్ని భక్తితో ఆర్తితో చదవండి. ఎవరికి ఏం కావాలన్నా ఆ స్వామి వారు ఇట్టే వచ్చి చేసేసి వెళ్తున్నారు. ఎంతమందికో ఎన్నో అనుగ్రహాలు, ఎన్నో లీలలు. ఒక్కొక్క భక్తురాలు అనుభవాలు పంచుకుంటూ ఉంటే బా చాలా ఆనందం కలుగుతుంది. నిజంగా సిద్ధమంగళ స్తోత్రంలో అపారమైన శక్తి ఉందని తెలుసు, కానీ ఇంత శక్తి ఉందా అని ఒక్కొక్కసారి మనకే ఆశ్చర్యం కలుగుతుంది అనమాట. కాబట్టి ఆ స్తోత్రాన్ని ఎంత భక్తితో, ఎంత శ్రద్ధతో, ఎంత తీవ్రతతో చదివితే స్వామి వారు మనకు అంతటి అనుగ్రహాన్ని తప్పకుండా ఇచ్చి తీరుతారు. మరి ఆవిడ చూడండి, బాధపడుతూ ఉంటే స్వామి నువ్వేం బాధపడద్దమ్మా అని ముందు వచ్చే ఆపదని కాపాడాడండి స్వామి. ఇది మనకి చెబుతూ ఉంటే ఏదో ఆ ఏంటో చెప్పారు అనుకుంటారు, కానీ ఖచ్చితంగా ఇవన్నీ యథార్థంగా జరిగిన సంఘటనలు, ఆపదల నుంచి కాపాడే స్తోత్రం సిద్ధమంగళ స్తోత్రం. కాబట్టి దాన్ని ప్రతిరోజు ఏదో ఒక రకంతో ఎప్పుడో ఒకప్పుడు చదవండి, అద్భుతమైన శక్తి. ఇంకొక ఇంకొక లీల ఇప్పుడే నాకు మీతో పంచుకోవాలని స్మరణ వచ్చింది. ఒకసారి స్వామి ఎవరి దాకో ఎందుకండి నన్నే కాపాడారండి స్వామి. ఇది ఎంత అద్భుతమైన లీలు. నేను ఒక పదిహేను సంవత్సరాల పైనే అయింటుంది. అప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళు గుడి వాళ్ళు వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు. గృహప్రవేశానికి ఎప్పుడో వాళ్ళు మాట తీసుకున్నారు, సిద్ధమంగళం చేయాలమ్మా మా ఇంట్లో అన్నారు. అలాగే అన్నాను, అయిపోయింది. నేనేమో వాళ్ళు ముహూర్తం పెట్టుకున్నారు. సరే నేను అంతలోపు కాశీకి వెళ్ళి ఆ రిటర్న్ వచ్చాను. వచ్చేప్పుడు నాకు ఆ వాటర్ పడకుండా ఒక వారం రోజులు నాకు విరోచనాలమ్మా, మామూలుగా కాదు అసలు ఇంకా తట్టుకోవాలనేంత విరోచనాలు. హాస్పిటల్లో చేరి అడ్మిట్ అయ్యి సిలైన్ ఎక్కించుకొని పరిస్థితికి తీసుకొచ్చారనమాట అప్పుడు నన్ను, నా ఆరోగ్యం. అయితే ఆవిడకి నేనే మాట చెప్పాను, సిద్ధమంగళ సూత్రం వాళ్ళ ఇంట్లో గృహప్రవేశంలో చేస్తానని. ఆవిడ అందరినీ వంద మందికి పైగా పెరుగు తోడే వేసుకొని అన్ని కూరగాయలు తెచ్చేసుకొని అన్ని చేసేసుకుంది పాపం. అయితే నేను హాస్పిటల్లో ఉన్నాను అని ఆవిడకి తెలిసి పాపం, నాకు ఆవిడ పేరు కూడా విజయ్ గారు, నా ఫ్రెండే. అయితే ఆవిడ అడిగారు, అమ్మా ఆ, ఇలా హాస్పిటల్ అడ్మిట్ అయ్యారంట కదా అంటే, ఏం కాదులేమ్మా మా వాళ్ళందరిని పంపిస్తాను అన్నాను. అయ్యో మీరు ఒక్కసారి వచ్చి మా ఇంట్లో కాలు పెట్టాలమ్మా అంది. సరే చూస్తానన్నాను. నిజంగానే ఒక పది మంది మా వాళ్ళ మన బ్యాచ్ వాళ్ళంతా వెళ్ళి వాళ్ళ ఇంట్లో సిద్ధమంగళోత్తరం మొదలు పెట్టండి అమ్మా అంటే వాళ్ళు పెట్టారు. నేను ఆ రోజు కూడా హాస్పిటల్ నుంచి ముందు రోజు సాయంకాలం డిశ్చార్జ్ చెప్పి ఆ పొద్దున డాక్టర్ గారు నాకు ఆ ఫ్లూయిడ్స్ ఎక్కించాలని ఆ ఇది చేతికి వేస్తారు కదండి, ఆ బ్యాండ్ కూడా తీయలేదు, మళ్ళీ పొద్దున ఎక్కించాలమ్మా అనేసి. ఒక ఎంతసేపు పడుతున్నాను సార్ అంటే మూడు గంటలు పడుతున్నారు. అయ్యో నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కదా అని మనసులో అనుకున్నాను. ఇంకా పొద్దున కూడా మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి ఆ ఆ ఫ్లూయిడ్స్ ఎక్కించుకుంటే అది కరెక్ట్ పది నిమిషాలు ఎక్కించేశారు. సెలైన్ అంటే అంటే సెలైన్ అక్కర్లేదమ్మా ఫ్లూయిడ్స్ చాలన్నారు. ఇంకా మా డ్రైవర్ తో నాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళు అంటే, అయ్యో వద్దమ్మా సార్ తిడతారు, ఇప్పుడు నీకు ఇంత బాగాలేకుండా హాస్పిటల్ అడ్మిట్ అయ్యి మళ్ళీ నువ్వు అలా అడుగుతావేంటమ్మా అన్నారు. లేదు నువ్వు తీసుకెళ్ళు అన్నాను. ఇంకా అక్కడికి వెళ్ళాను. వెళ్ళి ఏంటంటే క్యాబ్ తో కూడా అలాగే వెళ్ళాను. వెళ్ళేసి నా సిద్ధమంగళోత్తరాన్ని ఒక్క మూడు సార్లు చేసేటప్పటికి నాకు నీరసం వచ్చింది, టప్పని కింద పడిపోయాను. వాళ్ళ బెడ్రూమ్ వెళ్ళి పడుకున్నాను. ఇంకా వాళ్ళు అంతా హారతి అంత అయిన తర్వాత మిగతా వాళ్ళు చదువుతున్నారు కదా, అంత అయిన తర్వాత లేపారు, హారతి ఇచ్చారు. నేను హారతి తీసుకున్నాను. ఎవరేళ్ళకు వాళ్ళు వచ్చేసాం. కా రాత్రి ఏమైందంటే స్వామి చేసిన లీల వినండి. ఎందుకంటే ఎంత భక్తితో ఎంత సత్వ చదువు తప్పకుండా మన కోరిక తీరుస్తారండి స్వామి. కానీ నేను బాగు చేయను కూడా నేను అడగలేదు, స్వామి చేస్తారని కూడా నాకు తెలియదు. స్వామి భక్తితో నమ్ముకోవడమే మన పని, అంతే తప్ప ఆయన చేస్తారా చేయరా ఆయన ఇష్టం. మన కర్మలన్నీ ధ్వంసం అవ్వాలి కదా, కాబట్టి నేను ఇవేమి అడగలేదు. ఆ రాత్రి తెల్లవారుజామున యాక్చువల్ గా నేను ఒక దాని ముందు ఒక విషయం ఏంటంటే, తిరుపతిలో మా పాపకి అత్తగారికి అత్తగారు చనిపోయారట. ఇంకా ఆ దీనికి ఆ ఫంక్షన్ కి ఆ పెద్ద కార్యం ఉండేది, దానికి రమ్మని మా అల్లుడు గారు పిలుస్తున్నారు. ఆ అమ్మ నేను అంటే హాస్పిటల్లో ఉంది మా అమ్మ అని మా పాప చెప్పింది, మా వారు చెప్పారు. సరే మా అల్లుడు ఏదో పాపం బాధపడి, అరే మేము అన్నిటికీ వెళ్తాం కదా ఫంక్షన్లకి, మరి మన ఫంక్షన్లకి రాకుంటే ఎట్లా అని తను కూడా ఫీల్ అయినట్టున్నాడు. ఇంకా ఆ, తను కూడా కోపంతో మీ ఏదో అన్నాడంట పాపని, అంటే మీ పెళ్ళిళ్ళు కూడా మేము రామన్నట్టు ఏదో సరదాగా జోక్ వేశారంట. పాప కూడా అలాగే సరదాగా నాతో అంటే, అయ్యయ్యో అది నేను నిజం అనుకోని, అయ్యో రేపు ఏదన్నా మళ్ళీ ప్రాబ్లం వస్తుందేమో ఎట్లా శ్రీపాద అని స్వామిని వేడుకున్నాను. ఇప్పుడు మా వారు అన్నారు, ఆ నేను నువ్వన్నా వెళ్ళండి అంటే నేను వెళ్ళను నిన్ను వదిలి అని ఆయన అంటారు. నేను వెళ్ళే స్థితిలో నేను లేను. అలాంటి పరిస్థితిలో నేను అలా ఆలోచించుకొని పడుకున్నాను అన్నమాట. పడుకున్న తర్వాత తెల్లవారుజామున మా స్వామి వచ్చేసి కాషాయ బట్టలు వేసుకొని వచ్చేసి నన్ను ఇలా బొగ్గ ఇట్లా గిల్లాడు. కానీ నేను వెంటనే ఒక పదహారు ఏళ్ల పిల్లవాడిలాగా అలాగే ఒక ముప్పై సంవత్సరాల బాలుడిలాగా ఇద్దరులాగా వచ్చారు. అట్లా బొగ్గ గిల్లగానే స్వామి, నేను ఇటు చూశాను, కాషాయ బట్టలు వేసుకొని ఉన్నారు. ఇంకొక బాబు పక్క నిల్చున్నాడు.
సరే, ఆ నన్ను ఇట్లా ముద్దు పెట్టుకున్నారు స్వామి. తర్వాత మళ్ళీ నా ఏలు తీసి నన్ను ఇలా తీసుకెళ్లి ఈ ఆజ్ఞాచక్రం దగ్గర ఇలా నొక్కి పట్టుకున్నారు. అప్పుడు నేను నా కలలోనే స్వామి దిగంబర దిగంబర శ్రీపాదలో దిగంబర, ఫస్ట్ ఏమో సాయి ఓం సాయి శ్రీ సాయి ఓం సాయి శ్రీ సాయి అని అంటూ ఉంటే ఊహు అన్నారట. తర్వాత దిగంబర దిగంబర శ్రీపాదలో దిగంబర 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 దత్త దత్త అంటాం ఊ అని అన్నారు. వెంటనే ఆ చెయ్యి ఇలా తీసేటప్పటికి ఒక బుడపులాగా ఇట్లా వచ్చిందనమాట. ఆ ఫీల్స్ చాలా రోజులు అలాగే ఉండిందనమాట. ఆ బుడపు కూడా ఇలా ఉండింది. వెంటనే దత్త దత్త అని అనుకుంటూ ఉన్నాను. ఇంకా ఆ స్వప్నం మాయమైంది. తర్వాత అంతలోపల మా వారు తెల్లవారుజామున జరిగితే ఆయన మూడున్నరకు ఎప్పుడు లేచి హాల్లోకి వెళ్ళి టీవీ చూసుకునే అలవాటు. ఆయన మూడింటికి వెళ్ళేసి టీవీ చూస్తున్నారు. ఆ లేచి తిరిగి మళ్ళీ ఐదింటికి వచ్చారు. రాగానే ఏమండి స్వామి నాకు ఇలా దత్త దర్శనం ఇచ్చారండి, నా ఆరోగ్యం బాగైపోయిందండి, ఆ ఇంకా మనం తిరుపతికి వెళ్దామండి అన్న. నీకేమన్నా పిచ్చా, నిన్ననే కదా డిశ్చార్జ్ అయినావు, ఇప్పుడు ఎలా అంటున్నావు అంటే, లేదండి స్వామి నాకు నిజంగా బాగు చేశారండి, అంత ఎనర్జీ వచ్చేసింది, నాకు అర్థమైపోయింది స్వామి వచ్చి అప్పుడు దాకా నీరసంతో ఏడుస్తూ ఉన్న దాన్ని ఒక్కసారిగా శక్తిపాతం జరిగి శక్తి వచ్చేసింది. లేదండి నాకు బాగైపోయిందండి, మీరు డ్రైవర్ని పిలవండి, మనం కారేసుకుని వెళ్ళిపోదాం అని అని చెప్పేసి ఆ అంటే అప్పుడు పొద్దున ఆరైతే మా డ్రైవర్కి కాల్ చేసి పిలిస్తే అప్పటికప్పుడు ఆ అబ్బాయి పరిగెత్తి రావడం, వంట చేసుకొని మేమంతా క్యారేజ్ సర్దుకొని ఆ యొక్క డిక్కీలో పెట్టుకొని మేము తిరుపతి బయలుదేరాం. మా పాపకు చెప్పకుండా సర్ప్రైజ్ చేద్దామని వెళ్ళాం. దారిలో చాలాసార్లు కాల్ చేసిన అమ్మ ఎట్లా ఉంది ఎట్లా ఉంది అంటే ఊరు ఊరికి వస్తున్నట్టు తెలీదు. అయితే పడుకోనున్నాను అమ్మ బానే ఉంది ఏదో అని చెప్తూ ఉన్నాను. కానీ కరెక్ట్ గా రెండింటికి తిరుపతిలో దిగాం. దాని ముందు దారిలో ఏమన్నా మళ్ళీ మా ఆవిడకి ఇబ్బంది పెడుతుందేమని మా ఆయన ఒక బకెట మగ్గు అని డిక్కీలు వేసుకొని ఒక దిండు ఆ సీట్లు అంతా పడుకొని అనేసి ఒక దిండు వేసుకొని అంత పర్ఫెక్ట్ తీసుకెళ్ళాను. కానీ దారిలో ఎటువంటి ఇబ్బంది కలగలేదు కదా, కనీసం యూనియన్లు కూడా మేము దిగలేదండి. అప్పుడు ఒంటి గంటకు వెంకయ్య స్వామి దగ్గరికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని అక్కడి నుంచి తిరుపతికి వెళ్ళామండి. మా పాప చూసి కారు దగ్గరికి వచ్చి కారు ఆపేటప్పటికి మా పాపకు వండర్ అనమాట, అదేంటిది అమ్మ అలా వచ్చేసింది. లేదు నాన్న ఇలా వచ్చేసాను అనుకోకుండా వచ్చానమ్మా అని అని చెప్పేసి అప్పుడు చెప్తే పాప చాలా ఆనందించి చాలాసేపు కూడా ఏడ్చేసింది అనమాట తన్మయత్వంతో నన్ను చూసేటప్పటికి. స్వామి వచ్చి బాగు చేశారు అన్నా కూడా ఎవరు నమ్మరు, కానీ ఇది యథార్థంగా జరిగిన లీల. ఆ హేమాకారికే కాదు, నాకు ఎన్నోసార్లు అండి, అలా ఒక్కసారి కాదు ఎన్నిసార్లు స్వామి నాకు స్వయంగా వచ్చి అలా నాకు అన్న అనారోగ్యాన్ని తీసేసి నన్ను కాపాడుతూనే ఉన్నారండి స్వామి. అలాగే నా పిల్లలకి బాగలేకపోయినప్పుడు మొన్న అంతెందుకు నేను లండన్ వచ్చినాక బాబు కాలు నొప్పి నడువు నొప్పి అని చాలా బాధపడుతున్నాడు. ఇంకా వాడికి వాళ్ళకి తెలియదు కదా నేనేం చేస్తానో వాళ్ళకి తెలియదు. అప్పుడు నేను సరే బాబు అట్లాగే ఆఫీస్కి వెళ్ళిపోతే నాకు చాలా ఫీల్ అయినాను, ఏంటి చిన్న వయసులో నడువు నొప్పులు ఏంటి బాబా, ఎందుకు స్వామి అని పడుకొని ఆ శక్తిపాతం లాగా నేను వాడి కాళ్ళలోకి పంపించడం జరిగింది. వాళ్ళకి అంటే అవగాహన ఉండదు కావాలి వాళ్ళకి అందరికి చెప్తున్నా. అప్పుడు శక్తివాదం నిజంగా అలా శక్తి లాగా ఒక రకంగా కళ్ళు మూసుకొని మన ధ్యానంలో ఆ శక్తిని అలాగా వెళ్ళినట్టు వాళ్ళకు కాళ్ళు దూరినట్టు మనం ఆ శక్తి ఇచ్చినట్టు మనకు అర్థమవుతుంది, తెలుస్తుంది. ఇప్పుడు సాయంకాలం వచ్చిన తర్వాత నాన్న తగ్గిందంటే చాలా తగ్గిందమ్మా, బాగా తగ్గింది అన్నాడు. అంటే కాలు కుంటుకొని వెళ్ళాడండి ఇక్కడి నుంచి. అలాంటి స్వామి మహిమతో మనం ఎన్ని లీలలైనా చేయొచ్చు, స్వామి స్మరణతో మనం ఎంతటి అనుగ్రహాన్ని పొందవచ్చు. కాబట్టి మీరందరూ కూడా సిద్ధమంగళ స్తోత్రాన్ని అత్యంత భక్తితో శ్రద్ధతో చేస్తే మన అనారోగ్యం ఏంటండి, ఏది కావాలన్నా ఇలా వేస్తే అలా ఇచ్చేస్తాడండి శ్రీపాదుడు. కాబట్టి ఆరోగ్యమే అనారోగ్యమే కాదు, ఆరోగ్యాన్ని ఇస్తాడు, ధనాన్ని ఇస్తాడు, అలాగే నీకు ఏది కావాలంటే అది ఇస్తాడు. నీ భక్తి నీ శ్రద్ధ ఇక్కడ ముఖ్యం తప్ప మనకి ఇంకేం కదా. అందుకే సిద్ధమంగళ స్తోత్రాన్ని ఇలా చదివేద్దాం. శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాకీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సత్య ఋషీశ్వర దుహితానందన బాపనార్యనుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సవితృకాటక చైన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. దోచే ఉపాతి దేవలక్ష్మి గణ సంఖ్యా బోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భ పుణ్యఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సుమతీ నందన నరహరి నందన దత్త దేవ ప్రభు శ్రీపాద సుమతీ నందన నరహరి నందన దత్త దేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
పీఠికాపురా నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. కాబట్టి మీరందరూ కూడా భక్తితో, శ్రద్ధతో, నమ్మకంతో, ముందు నమ్మకం ఇక్కడ నా సిద్ధమంగళ స్తోత్రం ఏమైనా చేస్తుంది, నా యొక్క దత్తుడు నన్ను ఎక్కడికైనా ఏమైనా రక్షిస్తాడు. కాబట్టి మనం అందరం కూడా భక్తితో, శ్రద్ధతో, విశ్వాసంతో దత్తుని పట్టుకున్నాం, పట్టనే పట్టాం పట్టు, దాన్ని ఎందుకు వదలాలి? కాబట్టి మనం అందరం భక్తితో, విశ్వాసంతో సిద్ధమంగళ స్తోత్రాన్ని ఎప్పుడైనా పఠించవచ్చు, ఎలాగైనా పఠించవచ్చు. కాబట్టి మీరందరూ కూడా సిద్ధమంగళ స్తోత్రాన్ని అనుదినము ప్రతిదినము పఠిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జయ గురుదత్త. ఇట్లు మీ నిర్మలమ్మ, Datta Biddalu, Nirmala Devi YouTube channel.